జిల్లా కేంద్రంలోని అరసవల్లి ధరలో గల కేశవరెడ్డి స్కూల్ సమీపంలో ఈరోజు సాయంత్రం ఓ ప్రమాదం జరిగింది. ఆ ప్రమాదంలో ముందుగా వెళుతున్న 4 చక్రాల వాహనాన్ని ద్విచక్ర వాహనంపై వస్తున్న వ్యక్తి ఢీకొట్టి పడిపోయాడు. వెంటనే స్థానికులు ఇచ్చిన సమాచారం మేరకు అంబులెన్స్ వచ్చి టెక్నీషియన్ పరీక్షించి చనిపోయినట్లు తెలిపారు. క్షతగాత్రులో ప్రమాదం జరిగిన వెంటనే తనది బొంతల కోడూరు గ్రామం అని చెప్పగా ఈ సమాచారం కుటుంబ సభ్యులకు చేరింది. మృతుడు బొంతల కోడూరు గ్రామానికి చెందిన పంచిరెడ్డి శ్రీను అని తెలుస్తుంది. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
చేయండి సార్, మూవ్ చేయండి సార్, మూవ్ చేయండి సార్. ఎవరు లేరు, వస్తున్నారు. లేదా?